బంగారం ధరలు నెమ్మదిగా దిగొస్తున్నాయి. తులం బంగారం 80,000కు చేరువ కానుంది అన్న వార్తల నడుమ తాజాగా జరుగుతున్న పరిణామాలు కాస్త ఊరటనిస్తున్నాయి. గడిచిన 2 నెలలుగా ఆకాశమే హద్దుగా పెరిగిన బంగారం ధరలకు కాస్త బ్రేకు పడినట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా గడిచిన 3 రోజులుగా బంగారం ధరలో తగ్గుదల కనిపిస్తోంది. ఒకే రోజు తులం బంగారంపై ఒకేసారి 1,500 రూపాయలు తగ్గి బంగారం కొనుగోలుదారులకు బిగ్ రిలీఫ్ ఇచ్చింది. ఇక తాజాగా శుక్రవారం కూడా బంగారం ధరలో స్వల్పంగా తగ్గుదల కనిపించింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. దేశ రాజధాని న్యూఢిల్లీలో శుక్రవారం 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 66,390 ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 72,410 రూపాయల వద్ద కొనసాగుతోంది. ముంబైలో 10 గ్రాముల 22 క్యారెట్ల గోల్డ్ ధర 66,240 రూపాయలు కాగా 24 క్యారెట్ల గోల్డ్ ధర 72,260 వద్ద కొనసాగుతోంది. అలాగే చెన్నైలో 22 క్యారెట్ల బంగారం ధర 67,000 రూపాయలు కాగా 24 క్యారెట్ల బంగారం ధర 73,190 వద్ద కొనసాగుతోంది. బెంగళూరులో 22 క్యారెట్ల బంగారం ధర 66,240 ఉండగా 24 క్యారెట్ల గోల్డ్ ధర 72,260 వద్ద కొనసాగుతోంది. తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే హైదరాబాద్లో శుక్రవారం 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 66,240 కాగా 24 క్యారెట్ల గోల్డ్ ధర 72,260 వద్ద కొనసాగుతోంది. ఇక విజయవాడతో పాటు విశాఖపట్నంలోనూ 22 క్యారెట్ల బంగారం ధర 66,240 కాగా 24 క్యారెట్ల బంగారం ధర 72,260 వద్ద కొనసాగుతోంది. ఇక వెండి ధరలో కూడా స్వల్ప తగ్గుదల కనిపించింది. దేశవ్యాప్తంగా శుక్రవారం కిలో వెండిపై 100 రూపాయలు తగ్గింది. దీంతో ఢిల్లీతో పాటు ముంబై, కోల్కతా, అహ్మదాబాద్, జైపూర్ వంటి నగరాల్లో కిలో వెండి ధర 82,400గా ఉంది. ఇక చెన్నై, హైదరాబాద్, కేరళ, విజయవాడ, విశాఖలో కిలో వెండి ధర 85,900 వద్ద కొనసాగుతోంది.